Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion ట్రోఫీలో వచ్చేసరికి భారత్ బంగ్లాదేశ్ మధ్య ఫిబ్రవరి 20 అయితే తలబడిపోతున్నాయి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల ప్లేయింగ్ 11 ఎలా ఉంటున్నాయి, ఏ విధంగా ఉంటాయి, ఇరు జట్ల బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, Pitch Report ఎలా ఉండబోతుంది, ఇప్పటి వరకు ఈ రెండు జట్ల మధ్య ఎన్ని మ్యాచ్లు జరిగాయి, ఎవరు పైచేయి సాధించారు అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champions Trophy 2025 వచ్చేసరికి ఈ రోజు నుంచి అయితే బ్రహ్మాండంగా అయితే ప్రారంభంగా పోతుంది. తొలి మ్యాచ్లో వచ్చేసరికి పాకిస్తాన్ తోటి అయితే న్యూజిలాండ్ అయితే తలబడిపోతుంది కరాచీ వేదికగా. ఆ తర్వాత చూసుకుంటే ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్ తోటి అయితే మన టీమిండియా అయితే తలబడబోతుంది. మ్యాచ్ నెంబర్ 2 అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి అటు బంగ్లాదేశ్ కానీ టీమిండియా కానీ ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఇరు జట్ల బలాలు బలహీనతలు ఏ విధంగా ఉండబోతున్నాయి, Pitch Report గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకున్నా. మొట్టమొదటిగా చూసుకుంటే టీమిండియా విషయానికి వచ్చినట్లయితే టీమిండియా రీసెంట్గానే ఇంగ్లాండ్తోనైతే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడడం జరిగింది. ఓడిఐ సిరీస్లో టీమిండియా అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ మంచి ప్రదర్శన చేసి ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి అయితే ఛాంపియన్ ట్రోఫీలో అయితే పాల్గొనబోతుంది. అయితే ఛాంపియన్ ట్రోఫీలో తొలి మ్యాచ్ వచ్చేసరికి బంగ్లాదేశ్తో అయితే తలబడబోతుంది టీమిండియా మాత్రమైతే. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందంటే ఓపెనింగ్ పొజిషన్లో రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగనున్నారు. వన్ డౌన్గా విరాట్ కోహ్లీ, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ అయితే రానున్నారు. ఆ తర్వాత చూసుకుంటే అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా అయితే రానున్నారు. ఆ తర్వాత చూసుకుంటే రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమితో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం అంటే బౌలింగ్ పొజిషన్లో అయినా బ్యాటింగ్ పొజిషన్ అయినా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉండడం జరిగింది. ఎటువంటి బలహీనతలు అయితే టీమిండియాలో ప్రజెంట్ అయితే కనబడతలేని చెప్పుకోవచ్చు. అందరు ప్లేయర్లు మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబస్తున్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే పేస్ బౌలింగ్లో వచ్చేసరికి అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి ఎంత మేరకు ఆకట్టుకుంటున్నారు అనేది అయితే ఇప్పుడు టీమిండియా కొంచెం బలహీనత అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్పిన్ బౌలింగ్లో చూసుకుంటే రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ లాంటి ఏమైమి స్పిన్నర్లు అయితే ఉండడం జరిగింది. టీమిండియా కలిసి వచ్చే అంశం చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే రోహిత్ శర్మ కానీ, శుభ్మన్ గిల్ కానీ, విరాట్ కోహ్లీ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, కేఎల్ రాహుల్ కానీ, హార్దిక్ పాండ్యా కానీ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. వీళ్ళు మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో రాణిస్తారు. రీసెంట్గా ఇంగ్లాండ్తో జరిగిన 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్లో వీళ్ళు అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. అదే ప్రదర్శన మాత్రమైతే ఇప్పుడు బంగ్లాదేశ్తో జరగబోయే మ్యాచ్లో కూడా చేసే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దుబాయ్ పిచ్చులు కానీ అదేవిధంగా టీమిండియా పిచ్చులు కానీ సేమ్ ఒకే విధంగా ఉంటున్నాయి కాబట్టి సేమ్ పిచ్చుల పైన రాణించడానికి టీమిండియాకి అయితే ఈజీగా అంటే ఈజీగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.
చిన్న బలహీనత ఏంటంటే పేస్ బౌలింగ్లో మన టీమిండియా బౌలర్స్ ఎంత మేరకు ఆకట్టుకుంటారనేది అయితే ఒక చిన్న బలహీనత ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ప్లేయింగ్ 11 అయితే టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇదే ప్లేయింగ్ 11 తోటి టీమిండియా బరిలో దిగుతుందా లేదా అని అయితే చూడాలి. అదేవిధంగా బంగ్లాదేశ్ విషయానికి వచ్చినట్టయితే బంగ్లాదేశ్ రీసెంట్ టైంలో అనుకున్నంత స్థాయిలో రాణించకపోయినా కానీ ఆ జట్టు ఎప్పుడు ఎలా రాణిస్తారైతే ఎవరంటే ఎవరు ఊహించలేరని చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్ వచ్చేసరికి భారత్తో జరగబోయే మ్యాచ్లో వాళ్ళ యొక్క ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. Tanzim Hasan, Soumya Sarkar, Najmul Shanto is a captain బంగ్లాదేశ్కి. హసన్ మిరాజ్, టోయిడ్ ఆండ్రాయిడ్, మహమ్మదుల్లా, ముస్తాఫిజర్ రహమాన్, రషీద్ హుసేన్, తస్కన్ అహ్మద్, ముస్తాఫిజర్ రహమాన్, నహీద్ రానా వంటి ప్లేయింగ్ 11తోనైతే బంగ్లాదేశ్ అయితే బరిలో దిగబోతుంది. ఓవరాల్గా బంగ్లాదేశ్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే వాళ్ళకు మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే నజముల్లా షాంటో, అదేవిధంగా హసన్ మిరాజ్, మహమ్మదుల్లా, ముస్తాఫిజర్ రహమాన్ మాత్రమైతే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. వాళ్ళకైతే ఇది ఈ బ్యాటర్లు అయితే చాలా అంటే చాలా అడ్వాంటేజ్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా అలా ఓపెనర్లు వచ్చేసరికి హసన్ తమీన్ కానీ, సౌమ్య సర్కార్ కానీ, అదేవిధంగా రషీద్ హుసేన్ కానీ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు బ్యాటింగ్ పొజిషన్లో. వాళ్ళకైతే ఇది బలహీనత అయితే ఏర్పడడం జరిగింది. బౌలింగ్లో వచ్చేసరికి మెయిన్గా అంటే మెయిన్గా ముస్తాఫిజర్ రహమాన్ పైన ఆధారపడాల్సి అయితే వస్తుంది. వాళ్ళ స్పిన్ పొజిషన్ అయినా నెక్స్ట్ లెవెల్లో ఉంది. తస్కన్ అహ్మద్ కానీ, రషీద్ హుసేన్ కానీ భీకరమైన స్పిన్ లైనింగ్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే బంగ్లాదేశ్ మాత్రమైతే ప్లేయింగ్ 11 ఒక మాదిరిగా అయితే ఉండడం జరిగింది. రెండు జట్లు కంపేర్ చేస్తే మాత్రం అయితే బంగ్లాదేశ్ కంటే మన టీమిండియానే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉండడం జరిగింది అన్ని విభాగాల్లో చూసుకున్నా కానీ. ఇప్పటి వరకు మన టీమిండియా అదేవిధంగా బంగ్లాదేశ్ మధ్య 40 ఓడిఐ మ్యాచ్లు అయితే జరగడం జరిగింది. అందులో వచ్చేసరికి 8 మ్యాచ్లు బంగ్లాదేశ్ గెలవగా 32 మ్యాచ్లు టీమిండియా అయితే గెలవడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే బంగ్లాదేశ్ పైన టీమిండియాకి అయితే మంచి రికార్డ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్ వచ్చేసరికి దుబాయ్ వేదిక అయితే జరగబోతుంది. దుబాయ్ పిచ్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా అటు స్పిన్ బౌలింగ్తో పాటు పేస్ బౌలింగ్ కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతున్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్పడం జరుగుతున్నాయి. ఈ పిచ్ పైన వచ్చేసరికి చేజింగ్ అయినా సరే, అదేవిధంగా మొదట బ్యాటింగ్ చేసినా సరే కానీ ఒక మాదిరిగానే ఉందని చెప్పుకోవచ్చు విన్నింగ్ రికార్డు మాత్రమే. అయితే టాస్ గెలిచిన టీం అయితే మొదటగా బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ కొంచెం అడ్వాంటేజ్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది ప్రజెంట్ పిచ్ రిపోర్ట్ చూస్తుంటే మాత్రం అయితే. మరి చూద్దాం, తొలి మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా గెలిచి ఛాంపియన్ ట్రోఫీలో బ్రహ్మాండంగా ఆరంభిస్తుందా లేకపోతే బంగ్లాదేశ్ గెలిచి ఆరంభిస్తుందా అని అయితే చూడాలి. మ్యాచ్ వచ్చేసరికి ఫిబ్రవరి 20న దుబాయ్ వేదిక అయితే జరగబోతుంది. మధ్యాహ్నం 1:30 అయితే ఈ మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. మరి చూద్దాం, ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది అయితే ఆ రోజు వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.